పూజింపమైన నామాన మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? దేవుడు ప్రతిరోజు కూడా దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి, ముఖ్యంగా రాత్రికాలము మంచి నిద్ర విశ్రాంతి దయచేసి మీరందరూ కూడా ఉదయాన్నే ప్రభు కోసం లేచి వెతికి దేవుని వాగ్దానాలు విని తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకొని మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ బంధువులు, మిత్రులు ఆనందం సంతోషంతో జీవించాలని నేను ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయటం మరొకండి. ప్రార్థన మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది ప్రేసిలారు. కాబట్టి ప్రార్థన జీవితాన్ని మరవకుండా ప్రభువుని వెతికే వారుగా ఉండేలాగా మీరు జీవించ జీవించాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ ఈరోజు దేని వాగ్దాన్ని కనిపెడుతున్నారు లేదా? కనిపెడుతున్నారు కదా. ఈరోజు అందరూ కూడా మీ దగ్గర బైబిల్ ఉంటే నేను చదివే మాట మీరు గమనించండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించే పరిశుద్ధ గ్రంథం నుంచి అనుగ్రహించే వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. ముప్పై ఏడు ముప్పై నాలుగు కీర్తనల గ్రంథము. ప్రభు అయిన యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. భూమిని స్వతంత్రించుకున్నట్టు ఆయన నిన్ను హెచ్చించును. ప్రైజ్ లార్డ్. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఈరోజు దేవుని వాగ్దానంగా మనం భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుడు ఈ మాటను దీవించును గాక. మనంతా ఆది కాండం తెలుసు కదా. దేవుడు దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృష్టించని చెప్పాడు. అంటే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఆయన సృష్టికర్త కాబట్టి దేవుడు ముందు దేవుడికి వెలుగును సృష్టించి ఆ తర్వాత సృష్టి క్రమంలో అన్నిటి భూమిని, ఆకాశాన్ని, చంద్రుణ్ణి, మనుషుల్ని, జంతువుల్ని, పశువుల్ని ఒక క్రమ పద్ధతిలో దేవుడు అందరినీ సృష్టించాడు. ముఖ్యంగా నరుని ఎలా సృష్టించాడంటే నేల మట్టి నుంచి నేల మట్టి నుంచి మట్టి తీసి అందులో నరుని సృష్టించి నాసికా రంధ్రములలో జీవాత్మను ఊదినప్పుడు నరుడైన. కాబట్టి దేవుడు తన రూపమందు తన పోలిక మందు మందు మనందరిని కూడా దేవుడు సృష్టించాడు. సో ఇక్కడ సృష్టించిన దేవుడు అందరికీ దేవుళ్ళు ఇచ్చాడా? కొందరికి దేవుళ్ళు ఇచ్చాడా? అందరికి ఇచ్చారు కదా. దేవుడు ఏమన్నాడు? ఎప్పుడైతే దేవుడు సృష్టించినప్పుడు, నరుని సృష్టించినప్పుడు మీరు భూమిని స్వతంత్రించుకోమని దేవుడు దేవుడు సెలవిచ్చాడు. అంటే ఎలా అంటే, ఎందుకు స్వతంత్రించుకోనంటే మీరు భూమి మీద ఫలించాలా, భూమి మీద అభివృద్ధి చెందాలా, భూమి మీద విస్తరించాలా. ప్రేసిలారు. కానీ మరి దేవుడు అందరినీ మరి ఒకే విధంగా చూశారు కదా. దేవునికి ఏమైనా పక్షపాతం ఉందా? సృష్టించినప్పుడు దేవుడు అందరిని కూడా మీరు భూమి మీద మీరు ఫలించే వారిగా ఉండాలి, మీరు సోమరిగా ఉండటానికి లేదు అని ప్రభు చిత్తం. మీరు ఫలించాలా, నువ్వు అభివృద్ధి చెందాలి, నీ కుటుంబం నీ పిల్లలు కూడా అభివృద్ధి చెందాలని దేవుని కోరిక. అవునా కాదా? ఈరోజు మన కుటుంబం, నేను మాలాగా మీరందరూ కూడా ఒక ఒక మీ కుటుంబం అనేక మంది దేవునికి ఉండాలని దేవుని కోరిక. మీరు ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలా. ఎలా విస్తరించాలంటే నీ ఉద్యోగంలో విస్తరించాలా, అలాగే నీ బిజినెస్లో విస్తరించాలా, నీ వ్యాపారం విస్తరించాలా, మీ పిల్లల చదువులో కూడా మీరు విస్తరించాలా, అన్ని రంగాలు మీరు విస్తరించాలని ప్రభు కోరిక. కానీ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, అందరికీ మరి అందరూ విస్తరించాలని ఆశపడుతున్నారు కదా, మరి అందరూ ఎందుకు మరి కొంతమంది ఎందుకు దేవుడు బహుగా హెచ్చించాడు, కొంతమంది దేవుడు ఎందుకు కొంతమంది తగ్గించాడని మీకు అనుమానం వస్తుందే? నాకే అనుమానం వస్తుంది వస్తుంది. ఎందుకంటే దేవుడు దేవుడు హెచ్చించినప్పుడు దేవుడు భూమిని స్వతంత్రించుకోలేక దేవుడు చేస్తాడు. ప్రేస్లాడు. సో నువ్వు భూమిని స్వతంత్రించ, నువ్వు అంటే నువ్వు భూమి మీద నువ్వు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించలేని ఉండాలని ఆశపడుతున్నావా? నువ్వు ప్రభు హెచ్చింపు నీకు కావాలి. ఎందుకంటే దేవుని యొక్క హెచ్చింపు లేక మనం ఏమి చేయలేము ఇక్కడ. ఎందుకంటే ఎవరైతే దేవుని చేత హెచ్చింపబడతారో వాళ్ళే భూమిని స్వతంత్రించుకుంటారు. ప్రేస్లాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు కొండ మీద ప్రసంగంలో మత్తయి ఐదులో ఐదు ఒక మాట ఉంటుందన్నమాట, సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుంటారు. ప్రేస్లాడు. ఎవరు సాత్వికులు తెలుసా మీకు? ఎవరు? బైబిల్లో మనకి బైబిల్లో చాలామంది వ్యక్తులు ఉండొచ్చు, కానీ మోషే అందరికంటే సాత్వికం కలవాడు. అంటే ఏంటి దీని వద్ద అంటే, ఎవరైతే సాత్వికంతో జీవిస్తున్నారో ఈ రోజుల్లో లైవ్లో ఎంతమంది సాత్వికమైన మనసు దీవించారో దేవుడు మిమ్మల్ని ఈరోజు ఈ ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని హెచ్చింపే రోజు ఈరోజు మీకు ఆసన్నమైందని మీరు గమనించాలి. సో మన దేవుడు హెచ్చించే దేవుడు. ఎప్పుడు ఎప్పుడు హెచ్చిస్తాడంటే, ఎప్పుడు తెస్తాడంటే సాత్వికం మనసు. సాత్వికం అంటే వాళ్ళు ఏంటంటే అనేక మందికి దీవెనకరంగా ఉండాలని వాళ్ళ మనసు ఉంటుందంట. అంటే కొంతమంది ఉంటారు, ప్రభా నా సంతానాన్ని, నా పిల్లల్ని, నా భార్యని ఆశ్రయించమని అనుకుంటూ ఉంటారు. అనుకోండి, మంచిదే, మీ కుటుంబం ఆశ్రయించాలి. అంతకంటే ఎక్కువగా నువ్వు సాత్విక మనసు అంటే అంటే ప్రభా నన్ను నా అనేక మందికి దీవెనకరణ వాడుకో అన్నావా, నీ ప్రార్థన ఈరోజు ధన్యత, ఈ ప్రార్థన ధన్యత ప్రార్థనగా నీవు ఉంటావు. ప్లేస్లో దీని ఎలా ఉంది ఈరోజు మీరు ఎలా ఉండాలి, మీరు అనేక మంది దీవెనకరంగా ఉంటే నన్ను వాడుకోని అన్నట్టయితే దేవుడు నీవు దీనత్వ మనసుతో నువ్వు కలిగి ఉన్నట్టే. ప్రేస్లాడు. సో బైబిల్లో దేవుడు అనేక మందిని హెచ్చించాడు. హెచ్చింపు లేకుండా నువ్వు దేవుని భూమి మీద స్వతంత్రించుకోలేవు, దీవెనలు పొందుకోలేవు. కాబట్టి ఈరోజు నువ్వు హెచ్చించమని ఆశపడుతున్నావా? లేకపోతే హెచ్చించేవాడు దేవుడు ప్రభు, తగ్గించేవాడు కూడా దేవుడే. ఎవరైతే హెచ్చింపబడ్డారో వాళ్ళు భూమిని స్వతంత్రించుకునేలాగా దేవుడు చేశారు. అంటే వాళ్ళ కుటుంబానికి వాళ్ళు దీవెనకరంగా కాకుండా ఎవరైతే దేవుని చేత హెచ్చింపబడతారో వాళ్ళు వాళ్ళు అనేక మందికి దీవెనకరంగా దేవుడు ఉంటారని, దేవుడు దీవిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాం తెలుసు కదా, ఇక్కడ మన బైబిల్లో ముగ్గురు వ్యక్తి మీకు చేస్తాను. మోషే అందరికన్నా సాత్వికం కలవాడు కాబట్టి మోషే బహు బహు గొప్ప లీడర్గా, నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకంటే మోషే చేసిన ఒక గొప్ప పని ఏంటంటే, ఐగుప్తు దేశంలో ఉండి రాజభోగం అనుభవించడం కన్నా నేను నా ప్రజల కోసం శ్రమపడతాం మేలని చెప్పేసి రాజభోగాన్ని విడిచిపెట్టి మోషే దేవుని కోసం తన బిడ్డల కోసం పరిగెత్తాడు. ప్రేసలాడు. మోషే ఏమన్నా గొప్పవాడా? మోషే నత్తివాడు, ఒక మాట రాదు, కానీ సాత్వికమైన మనిషిని కలిగి ఉన్న మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి మోషేని దేవుడు ఒక నాయకుడిగా ఎన్నుకొని అనేక మందికి దీవెనకరంగా వాడుకోలేదంటారా? వాడుకున్నాడు. కాబట్టి మోషే గొప్ప నాయకుడిగా వాడుకొని ఎవరైతే సాత్వికం కలిగిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు వాళ్ళ జీవితాల్లో అద్భుత కార్యాలు వాళ్ళు పొందుకుంటారు. వాళ్ళ కార్య వాళ్ళ కుటుంబానికే కాదు దేవుని బిడ్డలారా, అనేక మందికి వాళ్ళని దీవెనకరంగా వాడుకుంటారు. అలాగే నువ్వు కూడా ఈరోజు సాత్వికమైన మనసు కలిగి ఉన్నావు. ఈ రోజులో ఎంతమంది ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలకు మీరు మీ ప్రతి ఒక్క బిడ్డ ఎవరైతే ఉన్నారో లైవ్లో చూస్తున్నారో మీరు సాత్వికము అంటే ఏంటంటే, ప్రభు నేను అనేక మంది దీవెనకరంగా నువ్వు ఉండాలని నువ్వు ప్రభు కోసం ఎదురు చూస్తున్నావా? దేవుడు నిన్ను బహుగా హెచ్చించే సమయం నీకు ఆసన్నమైంది. నువ్వు హెచ్చిస్తే నీ కుటుంబానికి కాకుండా, నువ్వు సమాజానికి కాకుండా అనేక మంది దేవుని కారణంగా దేవుని కారణంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అలాగే దావీదు దావీదు ఏం గొప్పతనం, యథార్థ హృదయం కలిగిన వాడిని దేవుడు హెచ్చిస్తాడు. అంటే మీ హృదయంలో మీకు యథార్థ ఉండాలి. యథార్థ హృదయం కలిగిన వారు వాళ్ళు దేవుని చూస్తారని వాక్కుతుంది. యథార్థ హృదయం కలిగి ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు హెచ్చిస్తాడు. దావీదు పాపం చేసిన వాడే. పాపంలో ఉన్నంతకాలం కూడా మీరు దేవుని చేత మీరు తగ్గించబడతారు. ఎప్పుడైతే మీ పాపాన్ని మీ ఏలనీయకుండా నువ్వు ఎప్పుడు నీ వాక్యాన్ని నువ్వు నీ మనసులో ఉంచుకున్నప్పుడు, నీ హృదయంలో నీ వాక్యాన్ని నువ్వు భద్రపరుచుకున్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ కొమ్ము హెచ్చించే రోజు ఈరోజు ఆసన్నమైంది. నువ్వు ఈరోజు యథార్థ హృదయం కలిగి ఉన్నావా? నీ కొమ్ముని హెచ్చిస్తాడు దేవుడు. అలాగే నువ్వు సాత్వికమైన మనసు కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను హెచ్చించే సమయం ఈరోజు ఆసన్నమైంది. అలాగే జోసెఫ్ తెలుసు కదా, జోసెఫ్ కూడా ఆయన జోసెఫ్ జోసెఫ్ అన్నల్లో బహుగా హెచ్చింపబడ్డాడు యోసేపు. ఎందుకని యోసేపు హెచ్చించబడ్డాడంటే దీనత్వం కలిగి జీవించిన యోసేపుని అన్నలకి అన్నలకి దేవునికరంగా కాకుండా ఒక ఐగుప్తు దేశానికి, ఇస్రాయేల్ దేశానికి అనేక మందికి దేవుడు దేవునికరంగా యోసేపుని వాడుకున్నాడు. కాబట్టి ఈరోజు మీరు నువ్వు భూమిని స్వతంత్రించుకున్న దేవుని వాగ్దానం ఏంటంటే, భూమిని ఎవరైతే స్వతంత్రించుకుంటారంటే వాళ్ళు దీనత్వం కలిగిన ఉన్నవారిని, యథార్థ హృదయం కలిగి ఉన్నవారిని, అలాగే అలాగే మూడో మాట ఏంటంటే దీనత్వం కలిగిన వారిని, యథార్థ హృదయం కలిగిన వారిని, సాత్విక మనసు కలిగిన వారిని దేవుడు హెచ్చించి దేవుడు మీ మిమ్మల్ని అనేక మందికి దీవెనకరంగా దేవుడు వాడుకుంటాను. ఈరోజు లైవ్లో మీరు అందరూ ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రభా అయ్యా నాకు దీనత్వం మనసు కలుగజేయమని మీరు అనుకుంటున్నారా? ప్రేస్లాడ్, మీరు ధన్యుడు. ప్రభా నాకు అయ్యా నాకు యథార్థ హృదయం నాకు కలిగించు నువ్వు ఆశపడుతున్నావా? నువ్వు యథార్థ హృదయం కలిగి జీవించినట్టయితే దేవుని హెచ్చించబడుతావు. ప్రభా నాకు సాత్విక మనసు దయచేయమని నువ్వు ఆశకున్నట్టయితే దేవుని సాత్విక మనసును దయచేసి అనేక మంది దేవుని కారణంగా మీరు వాడుకుంటారు. కాబట్టి భూమిని ఏ విధంగా స్వతంత్రించుకుంటారంటే దేవుడిచ్చే మీ సమయాన్ని వృధా చేయకుండా ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఒక గంట మీరు ప్రభుకు సమయాన్ని కేటాయించి దీనత్వము, యథార్థ హృదయము, అలాగే అలాగే సాత్వికము మనసు కలిగి ఉన్న ప్రతి ఒక్క బిడ్డల్ని దేవుడు వాళ్ళ భూమిని స్వతంత్రించుకునేలాగా చేసి అనేక మందికి దేవుని కారణంగా దేవుడు వాడుకుంటాడు. ఈ వాగ్దానం అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you all. So మన ఛానల్లో కొన్ని రీల్స్ రిలీజ్ అయ్యాయి కదా, అవన్నీ కూడా మీరు చూడండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దేవుని మీరు పొందుకోవాలని నేను ప్రభు మనం చేసుకుని ఆత్మలో బలపడరు కాబట్టి అన్నీ కూడా మీరు మన ఛానల్లో ఉన్న రీల్స్ అన్నీ కూడా, పాటలన్నీ కూడా వాగ్దానం వినండి, తద్వారా దేవుణ్ణి పొందుకోండి. చిన్న ఒక పల్లవి పాట నేను ముగించేస్తాను. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఓ దేవా, ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధు ఓ దేవా పరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి ప్రభా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా అయ్యా ఓ దేవా తండ్రి, భూమిని స్వతంత్రించుకున్నట్లు ప్రభా మమ్మల్ని హెచ్చింప చేస్తావని ప్రభా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా ఈ వాగ్దానం ప్రభా లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు ప్రభా, దేవుని వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన ఈ వాగ్దాన్ని దేవుని బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి తండ్రి ప్రభా నాయన. బిడ్డలు లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన వాళ్ళు సాత్వికమైన మనసు కలిగి ప్రభా, యథార్థ హృదయం కలిగి ప్రభా, దీనత్వం కలిగి ఉన్న బిడ్డలు ప్రభా నాయన నువ్వు హెచ్చింపలాగా చేసి బాబా వాళ్ళ జీవితాల్లో బాబా నాయన వాళ్ళ కుటుంబాలకు దేవుని కరం కాకుండా బాబా సమాజానికి అలాగే బాబా నాయన దేశాలకు బాబా దేవుని కరంగా బాబా బిడ్డను వాడుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బాబా అయ్యా లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు బాబా నీ కోసం ఎదురు చూసి బాబా నాయన ఏ కోరికలు కొంచెం బాబా ఆశతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బాబా నాయన వాళ్ళని బాబా ఈరోజు హెచ్చించి బాబా నాయన వాళ్ళ కోరికలను బాబా దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. హాస్పిటల్లో అయ్యా ఐసీయూలో ఉన్న బిడ్డల పాప నాయన నీ స్వస్థత గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రోగి బాబా యేసునామంలో సంపూర్ణ స్వస్థత దయచేయండి. వాళ్ళకి మంచి జీవాన్ని, వాళ్ళకి మంచి లైఫ్ని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అలాగే బాబు ఈరోజు నేను కొత్త పనులు ప్రారంభించే బిడ్డలు బాబు నాయన, వాళ్ళ ఉద్యోగం కావచ్చు, వర్తకం కావచ్చు, బిజినెస్ కావచ్చు బాబు నాయన, పొలం పనులు కావచ్చు బాబా, కొత్త పనులు కొత్త జీవితాన్ని ప్రారంభించే బిడ్డలకు బాబు నాయన, వాళ్ళ బాబా వాళ్ళ జీవితాలు బాబా వాళ్ళని ఫలించే వారిగా బాబా వాళ్ళ జీవితానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నారు. వాళ్ళ ఫలం వాళ్ళు చేస్తున్న పనులు బాబా దీవించండి బాబా, దీవెనకరంగా అనేక బిడ్డలు దీవెనకరంగా ఉంటారు, మీరే సహాయం చేయండి యేసయ్య. బిడ్డలు వాళ్ళు చేస్తున్న ప్రయాణాలు బాబు నేను రైలు మార్గం కావచ్చు బాబా, అలా బస్సు ప్రయాణం కావచ్చు బాబు, నేను బైక్ ప్రయాణం కావచ్చు, విమాన ప్రయాణంలో చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన అయ్యా వాళ్ళ మార్గాన్ని సరళం చేసి బాబా, ప్రయాణంలో దుష్ట బంధకాలను విడుదలగా దయచేసి బాబా బిడ్డల బాబా ఆనందం సంతోషంతో బాబా వాళ్ళ గమ్య గమ్యస్థానానికి క్షేమంగా చేస్తామని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా కుటుంబాల బాబా శాంతి సమాధానం గురించి ఆశపడుతున్న బిడ్డలు బాబు నాయన నువ్వు శాంతి సమాధానం బిడ్డలకు దయచేసి బాబా వాళ్ళ జీవితాలు ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకుంటున్న బిడ్డలకు బాబు నాయన నీ జ్ఞానము నీ తెలివి బాబా బిడ్డలకు దయచేసి బాబా, బిడ్డలకు మంచిగా చదువుకొని బాబా మంచి భవిష్యత్తుని బిడ్డలకి అయ్యా మీరు అనుగ్రహించి బిడ్డల జీవితం ఉన్న స్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, amen. God bless you. Thank you my dear brothers and sisters. దేవుని వాగ్దానాలు మన అందరి జీవితాల్లో మనకు ఒక ఈరోజు ఉన్న ప్రతి ఒక్క చేసే పనిలో గొప్ప బలాన్ని శక్తిని ఇస్తే కాబట్టి నువ్వు ప్రభుని అడగాలి, ప్రభా బలహీన నన్ను ప్రభా నీ బలం నీ శక్తిని నన్ను నింపమన్నప్పుడు దేవుడు మిమ్మల్ని బలపరిచి దేవుడు మిమ్మల్ని హెచ్చించే వారుగా దేవుడు చేయును గాక. Will meet tomorrow morning at six thirty. Be blessed. God bless you all.